హాయ్ ఫ్రెండ్స్, మనం incubator నుంచి అయితే కొన్ని పిల్లల్ని తీసాం కదా, అవి అయితే చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి అన్నమాట.
దా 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 దా
చక్కగా మిగతా కోళ్ళతో బాగా కలిసిపోయి, కాకపోతే ఏంటంటే మేత వేసేటప్పుడు మాత్రం ఒకటికొకటి పొడుచుకుంటాయి అన్నమాట. మిగతా టైంలో బయట ఫుడ్ దొరుకుతుంది కదా, అంటే పురుగు అవన్నీ తినే గడ్డి అవి తినేటప్పుడు అసలంటే అసలు పొడుచుకోవు. కొంచెం విడిచిపెట్టేటప్పుడు మాకు ధాన్యం వేయడం అలవాటు. ఆ ధాన్యం తినేటప్పుడు మాత్రం ఒకటికొకటికి మొత్తం పొడుచుకుంటాయి అన్నమాట. ఇగోండి, ఇవి incubator నుండి తీసిన పిల్లలు అనమాట. ఈ ఐదును ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి. ఇవి incubator నుంచి తీసాం కదా, వీటికి ఏ మెడిసిన్ కూడా వాడలేదనమాట. చాలామంది అయితే incubator నుంచి తీసిన పిల్లలకి మెడిసిన్ వెయ్యాలి, లేదంటే అవి బ్రతకవు అనేసి అన్నారు. కానీ నేను మెడిసిన్ వేయకుండా వీటిని పెంచామన్నమాట. అంటే తోటలో చిన్నప్పుడు గూడులో పెట్టి పెంచాము, కొంచెం పెద్దవయ్యాక తాళ్ళు కట్టి వదిలామన్నమాట. ఇంకా అలవాటు పడాక తాళ్ళు కట్టి ఎన్ని రోజులు ఉంచలేదులేండి, ఒక వారం రోజులు పది రోజులు అయితే తాళ్ళు కట్టి ఉంచాము. అంటే అలవాటు పడతాయని వేరే దగ్గరికి వెళ్ళిపోకుండా ఇదే ప్లేస్లో ఉంటాయని చెప్పేసి తాళ్ళు కట్టామన్నమాట. ఇప్పుడైతే మొత్తం మీద బయటకైతే వదిలేసాము. అవి మా చుట్టుపక్కల ప్రాంతంలోనే తిరుగుతాయి అనమాట. మరి బయటకైతే వెళ్ళిపోవడం లేదు. మేతకు పిలిచి పిలిచేటప్పుడు అవి వచ్చేస్తాయి. మేత తినేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
దా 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 దా
ఎందుకు అంటే ఒకదానికొకటి పొడుచుకొని సరిగ్గా ఫుడ్ అనేవి తిన తినవన్నమాట.
దా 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 దా
ఎప్పుడు పొడుచుకోవడానికే చూస్తాయి. అంటే ఎక్కువగా incubator నుంచి తీసిన పిల్లలే ఎక్కువగా పొడుచుకుంటాయి అన్నమాట. మామూలుగా మనం కోడికి పొదిగించిన పిల్లలైతే ఆ తల్లి దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటుంది కదా, పొడుచుకోనియకుండా మేత అనేది పిలిచి మరీ పెడుతుంది అనమాట.
దా దా
ఇక్కడ ఈ అవకాశం లేదు కదా, మనమే పిలిచేసి జాగ్రత్తగా వాటికి మేత అనేది పెట్టాలి.
చి చి చి
ఇలా పొడుచుకునేటప్పుడు ఏవేవి పొడుచుకుంటాయి ఏంటనేది వాటిని పక్క నుంచి విడ అంటే విడగొట్టి వేరువేరుగా మేత వేయవలసి వస్తుంది. లేదు అంటే అవి కరెక్ట్గా తినక వెయిట్ అనేది మనకి రావన్నమాట కోళ్ళు. ఇవి చూసారు కదా, ఇవన్నీ incubator నుంచి తీసినవే, మొత్తం ఒకే బ్యాచ్లో తీసినవి అనమాట. ఈ బ్యాచ్ చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా బాగున్నాయి పిల్లలు అనేవి. ఇంగ్లీష్ మెడిసిన్ అనేది అస్సలు అంటే అస్సలు వాడలేదు. వీటికి స్టార్టింగ్లో బెల్లం నీళ్ళును, తర్వాత ఏం చేశానంటే కలబంద అంటారు కదా, కలబంద పసుపు కలిపి వాటికి పెట్టాను అనమాట. అంటే మన ఇంటి దగ్గర దొరికే వాటినే పట్టాను.
దా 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 దా
ఇవైతే చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి. ఇప్పుడు వరకు ఏ రోగాలు ఏమీ రాలేదనమాట. ఇక నేను కూడా ఏవి రావని అనుకుంటాను, ఎందుకంటే తిరగడానికి కూడా వాటికి ఎక్కువగా ప్లేస్ ఉంది. అది పురుగు పుట్ర తింటే కోళ్ళు అనేవి చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతాయి.
ఇంకా కోళ్ళు తినడానికి పురుగు పుట్ర అప్పుడప్పుడు తోటలో లేకపోయినా మనం రెడీ చేసుకొని వేసాము వేయగలిగితే అవి వాటిని మరి తిరిగి చూడక్కర్లేదు. మనం ధాన్యం వేయకపోయినా పర్వాలేదు, అంటే మనం ఫుడ్ ఏదైనా మిగతాది వేయకపోయినా పర్వాలేదు. ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతంలో దొరికే పురుగు పుట్ర ఇంకా మనం రెడీ చేసినవి అవే సరిపోతాయి. ఇంకా గడ్డి దొరికిందంటే చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట గడ్డి మొక్కలు అవి తినేసి. మా దగ్గర ఉన్న కోళ్ళు మాత్రం చాలా వరకు గడ్డి మొక్కలు అవే ఎక్కువగా తింటాయి అన్నమాట.